ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజల ఆరాధ్య దైవం భక్తకోటి ఎలవేల్పు సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో స్వామివారి స్వాతి హోమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మేరకు స్వామివారి స్వాతి హోమంకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామిని దర్శించుకున్నారు. ఒకవైపు సర్వాభరణాలతోటి గోవిందరాజు స్వామి, మరోవైపు శ్రీ సుదర్శన చక్ర పేరుమాಳುను వేద మంత్రాలతో మృదుమధుర మంగళ వాయిద్యాల నడుమ శాస్త్రోక్తముగా పూజాది కార్యక్రమాలు అధిక సంఖ్యలో భక్తులు పూర్ణాహుతిలో పాల్గొన్నారు. భక్తులకు గోత్రనామాలతోటి పూజలు జరిపించి వారికి యజ్ఞ ప్రసాదం, భోజన సదుపాయం కల్పించారు. యజ్ఞంలోని పాల్గొన్న భక్తులంతా స్వర్ణ కవచ అలంకరణలో ఉన్న సింహాద్రినాథుడును దర్శించుకొని సేవించుకున్నారు. యజ్ఞం మహాపూర్ణాహితిలో ఆలయ అనువంశిక ధర్మకర్త చైర్మన్ శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు దంపతులు పాల్గొని పూజలు జరిపారు. ఆలయ ఈవో ఎస్ శ్రీనివాసమూర్తి మహాయజ్ఞంలో పాల్గొన్న భక్తులకు ఎక్కడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉద్యోగులను అప్రమత్తం చేస్తూ యజ్ఞం ఎంతో ప్రతిష్టాత్మకంగా కనుల విందుగా జరిగేటట్లు భక్తులకు అన్ని సదుపాయాలు కల్పించారు. ఆలయ ఉద్యోగులు, అర్చక పరివారం, వేద పండితులు, అధ్యాపకులు ఆయా కార్యక్రమాల్లోని పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
సింహాద్రి నారాయణమ్మ, మేము విశాఖపట్నం సీతంపేట నుంచి వచ్చాం. నా పేరు సత్యనారాయణ, సైంటిఫిక్ ఆఫీసర్ వర్క్ చేస్తున్నాను. స్వాతి హోమంకి ఇదివరకు చాలాసార్లు పార్టిసిపేట్ చేశాం. కానీ ఈ రోజు స్వాతి హోమం స్పెషల్. స్వామి జన్మ నక్షత్రం చతుర్దశి యాజ్ వెల్ స్వాతి నక్షత్రం చాలా బాగా పర్ఫామ్ చేశారు ఇక్కడ. ఎస్పెషల్లీ ఈఓ గారు వచ్చిన తర్వాత స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని బాగా కండక్ట్ చేస్తున్నారు ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని. రేపు పౌర్ణమి చందన సమర్పణ, ఈ ముందు రోజు గుమ్మడి ఆకారంలో దర్శనం చేసుకోవడం, అదే యాజ్ వెల్ స్వామి హోమంలో పార్టిసిపేట్ చేస్తూ నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీకు ముందు అన్నది కూడా నేను చాలా ఇదివరకు పార్టిసిపేట్ చేశాను. ఇన్సైడ్ ఇంత లార్జ్ స్కేల్ లో లేదు, around 25 to 50. Now it is around 500 people participated. I'm very happy about this.
Simhachalam దేవస్థానం యాజమాన్య వారికి మా కుటుంబం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు నా పేరు ఎస్వి నాయుడు, మా మిస్సెస్ పుష్ప నాగజ్యోతి దంపతులిద్దరికీ ఈ రోజు పెళ్లి రోజు. ఈ శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు మేము ఎంతో రుణపడి ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో చక్కటి సేవా కార్యక్రమం అందించారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇక మీదట కూడా కార్యక్రమాలు జరిపిస్తే బాగుంటుందని మా ఉద్దేశం. సో యాజమాన్య వారికి మరొకసారి నేను విశాఖపట్నం గాజువాక ప్రాంతం నుంచి వచ్చాను. అయినా కూడా ఇక్కడ అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. పానీయాలు కానీ ప్రసాదాలు కానీ సిస్టమేటిక్ గా, ముఖ్యంగా సిస్టమేటిక్ గా జరిగింది. మరి అందరూ రాజకీయవేత్తలు ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు.
సో వారందరూ కూడా కనీసం ఒక సుమారు ఒక గంట ఇక్కడ కూర్చొని వెళ్ళాలనేటువంటి ఆలోచన అయితే ఈ కార్యక్రమం ద్వారా ఆ మనసులో రేకెత్తించింది. మరొకసారి సింహాచలం బోర్డు మెంబర్స్ కి, ఇక్కడ చేస్తున్న సేవా కార్యక్రమం చేస్తున్న సిబ్బందికి మా కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామండి. Thank you.